Hello friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఈ వీడియోలో అయితే ఒక హెల్దీ అయిన స్వీట్ రెసిపీ చూపిస్తానండి. పిల్లలు నార్మల్గా డ్రై ఫ్రూట్స్ ఇచ్చామంటే అస్సలు తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా జీడిపప్పుతో బర్ఫీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల ప్రతిరోజు పిల్లలకు ఒకటి ఇవ్వడం చాలా మంచిదండి. బయట చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి కొనిచ్చే బదులు ఇలా ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టండి, హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కాజు బర్ఫీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. బర్ఫీ చేసుకోవడానికి ముందుగా జీడిపప్పులు ఒక కప్పు తీసుకోవాలండి. వాటినైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా దబ్బల్లాగా చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ జీడిపప్పుల్ని గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవటం వల్ల జీడిపప్పులు అయితే కొద్దిగా మెత్తగా ఉన్నా కూడా గట్టి పడతాయండి. ఇప్పుడు జీడిపప్పుల్ని పక్కన పెట్టేసుకొని సేమ్ అదే ప్యాన్లో మనం ఎన్ని జీడిపప్పులు అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లం పౌడర్ కూడా తీసుకోండి. బెల్లం పౌడర్ తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా అంటే కొద్దిగానే బెల్లం కరగడం కోసం మాత్రమే నీళ్లు వేసుకొని కలుపుకోండి. ఇలా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉన్నించుకున్నారంటే బెల్లం అయితే కరిగిపోయి నురగ నురగల్లాగా వస్తుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా బాగా నురగలు వచ్చినప్పుడు పాకుని కొద్దిగా తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒక సెకండ్ అలాగే నీళ్ళల్లో వదిలేయండి. వదిలేసిన తర్వాత పాకుని బయటికి తీసి ఆ గిన్నెకేసి కొట్టామంటే టక్కని సౌండ్ రావాలండి. అలాగే పాకును చేత్తో విరిచామంటే బాగా విరిగిపోవాలన్నమాట. అలా విరిగిపోతేనే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లండి. ఇలా పర్ఫెక్ట్ పాకం తీస్తేనే బర్ఫీ అయితే క్రంచీగా వస్తుందండి. కాబట్టి పాకునైతే చూసుకొని తీసుకోండి. పాకం వచ్చిన తర్వాత గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపేసుకోండి. తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని పాకం మొత్తం జీడిపప్పులకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా పాకులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవటం వల్ల బర్ఫీ అయితే షైనింగ్గా ఉంటుంది, ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని నెయ్యి రాసి పెట్టుకున్న ఏదైనా ఫ్లాట్గా ఉండే సర్ఫేస్ పైన వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఆ గరిటెతోనే కొద్దిగా బాగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానికి అడుగున కొద్దిగా నెయ్యి రాసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ గిన్నెతో అయితే కొద్దిగా నొక్కుకుంటూ దాన్ని వీలైనంత పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోండి.
ఈ ప్రాసెస్ మొత్తం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకొని దానికి పైన నెయ్యి అప్లై చేసేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా వీలైనంత పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా అనిపించే వాళ్ళైతే కనుక ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కత్తి పెట్టి పైన చపాతీ కర్రతో కొట్టామంటే ఘాట్లు అయితే బాగా నీట్గా వస్తాయండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకోవటం వల్ల మనం దాన్ని తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మొత్తం స్క్వేర్ షేప్లో ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా చేసి పెట్టామంటే పిల్లలకైతే తినడానికి చిన్న చిన్నవి ఇవ్వచ్చండి. ఒకవేళ పెద్దగా చేసామంటే పిల్లలైతే వేస్ట్ చేస్తారు కదా, అలా చేసుకోకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది, పిల్లలు కూడా వేస్ట్ చేయకుండా తినేస్తారనమాట. మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు బాగా ఆరనివ్వండి. అది బాగా ఆరిన తర్వాత బర్ఫీని ఒక సైడ్ నుంచి తీసుకుంటూ వచ్చారంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనము అడుగున నెయ్యి అప్లై చేసి ఉంటాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, బర్ఫీలు అయితే ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వస్తాయండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకు ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అలాగే ఇలా బాక్స్లో పెట్టుకోవడం వల్ల ఒక ట్వంటీ డేస్ వరకైనా స్టోర్ ఉంటాయండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇంకా బెల్లంతో చేసుకున్నాం కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. కంపల్సరీగా ట్రై చేయండి. బయట దొరికే చాక్లెట్లు, బిస్కెట్లు కొనిచ్చే బదులుగా ఇలా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసి పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.